నేను కూడా మీలో ఒక మెంబర్ని, నాకు కూడా అమ్మ నాన్న లేరు. ఎడువకు ఏడువకు నా చిన్ని చెల్లి, మనము అనాథులం కాదులే చెల్లి, మనము అనాథులం కాదులే చెల్లి. నవమాసాలు మోసి ప్రాణమిచ్చిన అమ్మ నన్నెందుకిడిచెనని నీవడగబోకమ్మా. మయమైపోయిన అమ్మను చెల్లి, మయమైపోయిన అమ్మను చెల్లి, నిందించబోకమ్మా అమ్మను చెల్లి, నిందించబోకమ్మా అమ్మను చెల్లి. కళ్ళు మూసిన మన నాన్నను ఓ చిన్ని తమ్మి, తిట్టించబోకమ్మా నాన్నను చెల్లి. ఎడువకు ఏడువకు నా చిన్ని చెల్లి, మనము అనాథులం కాదులే చెల్లి, మనము అనాథులం కాదులే చెల్లి. మన అమ్మ పేదరలు, మన నాన్న తాగిపోతూ, కోటి ఆశలతో కన్నది మన అమ్మ. నాన్న ఇక మారడని అనుకున్నదమ్మా, నాన్న ఇక మారడని అనుకున్నదమ్మా, ఆశ విడిచి వెళ్ళెను మన అమ్మ చెల్లి, ఆశ విడిచి వెళ్ళెను మన అమ్మ చెల్లి. ఎడువకు ఏడువకు నా చిన్ని చెల్లి, మనము అనాథులం కాదులే చెల్లి, మనము అనాథులం కాదులే చెల్లి. పాలు మనకు ఇవ్వలేరు, పాల బువ్వ పెట్టగలరు. ప్రాణం మనకు ఇవ్వలేరు, బ్రతుకు మనకు ఇవ్వగలరు. పాలు మనకు ఇవ్వలేరు, పాల బువ్వ పెట్టగలరు. ప్రాణం మనకు ఇవ్వలేరు, బ్రతుకు మనకు ఇవ్వగలరు. ఇదిగో మన అమ్మ నాన్నలే చెల్లి, ఇదిగో మన అమ్మ నాన్నలే చెల్లి, మన కోసం దేవుడు పంపాడు చెల్లి, మన కోసం దేవుడు పంపాడు చెల్లి. ఎడువకు ఏడువకు నా చిన్ని చెల్లి, మనము అనాథులం కాదులే చెల్లి, మనము అనాథులం కాదులే చెల్లి.
చేస్తున్నాం ప్రతి సంవత్సరము. సో ముఖ్యంగా తిమోతి గారికి, పెద్దలు రామశంకర్ నాయక్ వైస్ ప్రెసిడెంట్, ఈ మధ్యనే sir vice president Kurnool Heart Foundation అయినాడు. మిగతా పెద్దలకు, హార్ట్ ఫౌండేషన్ మెంబర్స్కు, చిన్న చిన్నారులకు శుభాభినందనలు. Wish you all very happy and prosperous year. బాగా చదువుకోండి. మీరు అన్నట్లు మనం ఇంతకుముందు పాడిన మొదలైతే మన హెల్త్ క్లబ్లో అటెండర్గా చేస్తున్నాడు. ఈ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉంటుందని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నాడు. I hope you should get a job. We will all wish you you should get a job and settle in the life. అందుకని మీరంతా కూడా పిల్లలు బాగా చదువుకొని పైకి రావాలని ఆ దేవదేవుణ్ణి, జీసస్ను, అల్లా కానీ గాడ్ కానీ అందరినీ వేడుకుంటూ డెఫినెట్గా మీకు అందరికీ శుభం కలగాలని మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
నూతన సంవత్సరంలో హోమ్ ఆఫ్ హోప్ సంస్థ తరఫున మరి ముఖ్యంగా పెద్దలు తిమోతి గారు, పాస్టర్ గారు, మరి వారి బృందం వచ్చిన వారికి, ముఖ్యంగా పిల్లలకి శుభాశీస్సులు. మా కర్నూలు హార్ట్ ఫౌండేషన్ తరఫున డాక్టర్ చంద్రశేఖర్ గారు, మరి వారి బృందంలో డాక్టర్ హేమంత్ గారు, మరి అందరూ, మరి నాకు కూడా అసోసియేట్ ఈరోజు ఈ ముఖ్యమైన దినము అసోసియేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ చంద్రశేఖర్ గారు నాకు ఎప్పుడూ ఒక విధమైనటువంటి ఉత్సాహం అనమాట. నేను ఎక్కడున్నా ఆయన ఫోన్ చేస్తారు, మీరు ఖచ్చితంగా ఇంటర్ రావాల్సిందే అంటారు కంపల్సరీ. ఇంకా ఆయన మాట నేను కాదనలేను, ఎక్కడున్నా కూడా వాళ్ళతో అంటారు అనమాట. సరే, ఎనీవే వారు వారి ఆర్గనైజేషన్ తరఫున మరి సంస్థను అడాప్ట్ చేసుకొని గత 4-5 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఒకటేంటంటే పిల్లలకి ఎవరు కూడా బాధపడకూడదు, తల్లిదండ్రులు లేరనో లేకపోతే మనకి ఎవరు దిక్కు లేరని బాధపడకూడదు. ఎందుకంటే ప్రతి మనిషి యొక్క మనసులో ఆలోచనలు మంచివి వస్తాయి, చెడ్డవి వస్తాయి.
మనం చెడు ఆలోచన మీద దృష్టి పెట్టామనుకో, అది హెలికాప్టర్ లాగా చెడు డైరెక్షన్లో తీసుకొని వెళ్ళిపోతారు. మంచి ఆలోచనల మీద దృష్టి పెట్టామనుకో, అది మంచి వైపు తీసుకొని పోతుంది. సో కాబట్టి చింత చేయవద్దు, బాధపడవద్దు, ఎవరు లేరు, ఎవరు చూడడం లేదనే బాధ మాత్రం ఎప్పుడూ పడవద్దండి. జీవితం చాలా గొప్పది. మేమంతా పల్లెటూరులో పుట్టాము, మరి ఈ స్థితికి చేరుకున్నాం, ఎంతోమందికి సేవలు అందించాము. ఈ జిల్లాలో కూడా నేను ఎన్నో పదవులు చేశాను. మరి ఈ ఎన్సిఎల్పి స్కూల్స్ అన్నీ దాదాపుగా ఒక 50-60 స్కూల్స్ ఈ జిల్లాలో 4-5 సంవత్సరాలు నడిపించాను. ఇషాక్, డాక్టర్ ఇషాక్ అని ఉండేవారు. సో వారి ఆధ్వర్యంలో ఎన్సిఎల్పి స్కూల్కి ప్రతి నెల వాళ్ళ ఖర్చులు, పేమెంట్లు అన్నీ చేసేవాడిని నేను. డైరెక్ట్గా నా దగ్గర వచ్చి అప్రూవ్ తీసుకొని చేసుకునేవాడిని. సో కాబట్టి అనాథ అనేటువంటి మాట తీసేసి ప్రతి ఒక్కరికి పైనవాడు ఒకడు చూస్తూనే ఉంటాడు. సో వారి డైరెక్షన్ ప్రకారమే మనం అందరూ నడుచుకోవాల్సింది. ఎందుకంటే మహానుభావుడు ప్రపంచాన్నే ఏలినటువంటి అలెగ్జాండరు పోతూ పోతూ రెండు చేతులు శవపేటిక నుంచి బయటపెట్టి నేను ఉత్త చేతులతో పోతున్నాను అనేటువంటి సందేశం ఇచ్చాడంటే ప్రపంచాన్నే జయించినటువంటి మహాచక్రవర్తి పోయేటప్పుడు ఉత్త చేతులతో పోయాడు. కాబట్టి వచ్చినప్పుడు ఖాళీగానే వస్తాము, పోయినప్పుడు కూడా ఖాళీగానే పోతాం. మనం ఏం సంపాదించినా ఏం చేసినా మరి ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఎంతో కొంత మనం సంపాదించిన దాంట్లో పేదవాళ్ళకి కానీ అవసరాలకు మనం సహాయం చేస్తే చాలా మంచిది. ఆ పుణ్యం ఒకటే మనం కట్టుకొని పోయేది. మనం సంపాదించిన ఆస్తులన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. ఈరోజు మనం పుట్టిన బిడ్డలు కానీ ఎవరైనా కానీ మరి మనలాగే అదే ఆలోచనతో ఉంటారని గ్యారంటీ లేదు. సో కాబట్టి 10 మందికి సేవ చేసింది, పుణ్యం చేసింది మాత్రమే మన వెంట ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలా. పిల్లలు మాత్రం మంచి ఆశతో, మంచి ఉద్దేశంతోనే ఏమాత్రం బాధపడకుండా, ఎవరో లేరని బాధపడకుండా, మరి ఇటువంటి సమస్యలు ఎవరైతే సాయం చేస్తున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తు ముందు చాలా బాగుందని ఆలోచించుకుని ముందుకు పోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఇక్కడ వేదిక మీద వచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా పవన్ గారు వచ్చారు, వారికి మరి అందరికీ పెద్దలందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం. Thank you.
And prosperous new year. మీరందరు బాగా కష్టపడి చదువుకొని హ్యాపీగా ఉండండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే మనం మీట్ అవుదాం. రెగ్యులర్గా ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తూ ఉంటాం. Wish you good luck.
విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ముఖ్యంగా wish happy once again. Sir, మా చంద్రశేఖర్ సార్ వచ్చేసి గుండె డాక్టర్ అంటారు కానీ గుండె కలిగిన డాక్టర్ సార్. వాస్తవంగా చెప్పాలంటే దాదాపుగా నేను ఈ జిల్లాకి 2011 నుంచి వచ్చిన తర్వాత మా కర్నూలు హార్ట్ ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది ఆరోగ్యాన్ని అక్కడ జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అదేవిధంగా సమాజ అభివృద్ధి కూడా తోడ్పడుతున్నారు. కాబట్టి అటువంటి డాక్టర్ను సొసైటీ అందించినటువంటి వారి తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అటువంటి గుండె కలిగిన డాక్టరు మా మధ్యన ఉండడము, అదేవిధంగా సమాజానికి ఎంతో కొంత మంచి చేయాలనేటువంటి సదుద్దేశం ఉన్నటువంటి ఈ సమాజంలో ఇప్పుడు ఇటువంటి డాక్టర్ ఉండడం కూడా గొప్ప పరిణామం సార్. కాబట్టి చంద్రశేఖర్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సభాముఖంగా. ఆ తర్వాత వచ్చేసి ఎవరు కూడా తల్లిదండ్రులు లేని వాళ్ళు అనాథలు కాదు, క్యారెక్టర్ క్రెడిబిలిటీ లేని వాళ్ళు అనాథలు అని చెప్పి చెప్తున్నాను ఈ సభాముఖంగా. కాబట్టి మీ యొక్క క్యారెక్టర్ క్రెడిబిలిటీని మంచిగా పెట్టుకోండి, మంచిగా ఎదగడానికి ప్రయత్నించండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అదేవిధంగా వేదిక ప్రత్యేకంగా ధన్యవాదాలు sir. Thank you very much sir.
పొందుకొని గవర్నమెంట్ గొప్ప సేవలు అందించి రిటైర్డ్ అయితే గవర్నమెంట్ ఒప్పుకోలేదు, మళ్ళీ పిలిచి జాయిన్ చేసుకున్నారు సార్ గారు. ఎందుకంటే సార్ గారి యొక్క సేవలు ప్రభుత్వానికి ఎంత అవసరమైన. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. సార్ గారు బాలశంకర్ నాయక్ సార్ గారు కేక్ తినిపిస్తున్నారు పిల్లలకు. నాప్కిన్, నాప్కిన్, నాప్కిన్ చందు, నాప్కిన్.
మన మీద ఉన్నటువంటి ప్రేమ ఈరోజు వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. అందరూ వచ్చినందుకు. రావడం మాత్రమే కాదు, మనల్ని అందరూ మంచిగా ఇన్స్పిరేషనల్ అంటే కష్టపడి చదవాలని సార్ గారు. తర్వాత సంపాదించింది ఏది లోకంలో ఉండదు, మనం చేసిన మంచి పనులు, తర్వాత అవి చెడు కానీ మంచి కానీ ఆ క్రియలు మాత్రమే వస్తాయి కాబట్టి ఆ క్రియలే మనల్ని తీసుకుని
సార్ సార్ సార్.
డాక్టర్ చంద్రశేఖర్ కార్డియాలజిస్ట్ అండి, founder secretary Kurnool Heart Foundation. ఇది 2002లో మనం స్టార్ట్ చేయడం జరిగింది. కర్నూలు హార్ట్ ఫౌండేషన్ నుంచి ప్రతి సంవత్సరం 2003 నుంచి వరల్డ్ హార్ట్ డే నిర్వహించడం జరుగుతుంది. గత 5-6 సంవత్సరాలుగా మనం హోమ్ ఆఫ్ హోప్ ఈ చిల్డ్రన్కు మామూలుగా ఫ్రీ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథిగా రామ్ శంకర్ నాయక్ గారు, ఫార్మర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ సారు కూడా vice president of the Kurnool Heart Foundation. ముఖ్యంగా మా కర్నూలు హార్ట్ ఫౌండేషన్ మెంబర్స్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. హోమ్ ఆఫ్ హోప్ డెఫినెట్గా ముందు ముందు కూడా మేము సాయం చేస్తామని. So I wish them all very happy and prosperous new year.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీ. ఈ కర్నూలు పట్టణంలో ముఖ్యంగా హోమ్ ఆఫ్ హోప్ వారి ఆధ్వర్యంలో ఈ సంస్థ నడుపుతున్నారు. మా కర్నూలు హార్ట్ ఫౌండేషన్ తరఫున నేను వైస్ ప్రెసిడెంట్గా, మా డాక్టర్ చంద్రశేఖర్ గారు సెక్రటరీగా వారు ఇన్వైట్ చేస్తే వచ్చి అందరూ కలిసి టీం అంతా కలిసి వచ్చాము. సో ఇటువంటి సంస్థలకు ఎప్పుడు ఎల్లవేళ మా కర్నూలు హార్ట్ ఫౌండేషన్ ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. అవసరమైనప్పుడు తప్పకుండా మా సంస్థ తరఫున అందరూ హెల్ప్ చేస్తానికి రెడీగా ఉంటామని తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు.